హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ మనం చింతకాయలతోనండి, చింతకాయ లేత చింతకాయలండి ఇవి లేతవి. అలాగే ఇదిగోండి పచ్చిరొయ్యలు, చింతకాయలతో పచ్చిరొయ్యలు కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఈ రెసిపీ చేద్దాం, చూద్దాం రండి. హాయ్ అండి, ప్రాసెస్ ఎలాగో చూద్దాం అన్నాను కదండి. ఇదిగోండి ప్రాసెస్ రెండు ఒకసారి చూడండి. అబ్బా గుమగుమలు ఆడిపోతుందండి అసలు. చింత చిగురు, సారీ చింత చిగురు అలవాటు అయిపోయి చింతకాయ, లేత చింతకాయ పచ్చిరొయ్యలునండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, నోటికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అయిపోవచ్చిందండి ఇంకా రెసిపీ. అలాగే మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాంగ్ వీడియో అంతా కూడా ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. స్పెట్స్ అయితే మా అబ్బాయి తీసేయమన్నాడు, స్పెట్స్ ఉంటే బాగున్నా స్పెట్స్ లేకపోతే బాగున్నా తెలీదు. మా కుక్కర్ కూడా విజిలేసేస్తుందండి, రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లో ఫ్రాన్స్ వేసుకుని తింటాను, సూపర్ ఉంటుందండి.